పదవి కోసం ఏం చేసేందుకైనా వెనకాడటం లేదు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ నెల 18వ తేదీన కొత్త మేయర్ ఎన్నిక కోసం అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఆ రోజు ఓటింగ్లో పాల్గొనే కార్పొరేటర్లను ప్రలోభపెట్టడం కోసం తనకు చాలా ఖర్చు అవుతుందంటూ ఓ నాయకుడు అప్పుడే దండకాలకు తెరతీశాడు. మున్సిపల్ కార్పొరేషన్లో కీలక పదవిలో ఉన్న ఆ నేత వ్యవహారంపై టీడీపీలో ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతి స్థానంలో నూతన మేయర్ ఎన్నికకు ముహూర్తం ఖరారైన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీకి మొత్తం 42 మంది కార్పొరేటర్ల సపోర్టు ఉంది. అయితే అదే పార్టీకి చెందిన ఓ నేత మేయర్ ఎన్నికను అవకాశంగా తీసుకుని కోట్లు వెనకేసుకుంటున్నాడు. కార్పొరేటర్లను ప్రలోభ పెట్టడానికి డబ్బులు కావాలంటూ దండకాలు మొదలుపెట్టాడు. రియల్ ఎస్టేట్ సంస్థలు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, కార్పొరేట్ ఆసుపత్రులు ఇలా ఒక్కటేమిటి అన్ని విధాలా డబ్బులు లాగేందుకు బెదిరింపులకు దిగుతున్నాడు. మంత్రి నారాయణ కోటరీలోని కీలక నేత ఇలా చేయడం పట్ల పార్టీలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఓ వర్గం వారు ఆ నేతపై అధిష్టానంకు ఫిర్యాదు చేసేందుకు కూడా సిద్ధమయ్యారని ప్రచారం నడుస్తోంది. ఇలాంటి వారి వలన ఎన్నడూ లేనంతగా పార్టీ నష్టపోతుందని పెద్దలకు వివరించేందుకు రెడీ అయ్యారట. మొత్తానికి మేయర్ పీఠం కోసం అధికార పార్టీలో ప్రలోభాల పర్వం ఆసక్తికర స్థాయికి చేరుకుందని టాక్ నడుస్తోంది.